Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 3వ తారీఖు 8వ నెల 2024. సో ఫస్ట్ మనం న్యూస్ విషయానికి వెళ్ళే ముందు తెలంగాణ మిత్రుల కోసం, తెలంగాణ గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, గల్ఫ్ దేశాలు ఉన్నారో వారి యొక్క సంక్షేమాన్ని ఆశిస్తూ మా మిత్రులు మందా భీమిరెడ్డి గారు కానీ, కృష్ణా దునకే గారు కానీ, సో సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి ఒక వినతి పత్రం సమర్పించారు. ఆయనకి త్వరలో గల్ఫ్ కార్మికుల కోసం ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవాలని కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. సో ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక కువైట్ వ్యక్తి కువైట్ ఇంట్లో పనిచేస్తున్న హౌస్ మేడ్ని బంగారం దొంగిలించింది అనే నెపంతో ఆమెని చాలా దారుణంగా కొట్టాడంటే, ఏంటంటే చితక్కొట్టేశాడంటండి. ఆయన నాకు తెలిసి ఆమె యొక్క భర్త కూడా కువైట్లో ఉన్నాడని చెప్పి ఆర్టికల్ వచ్చింది అని చాలా దారుణంగా ఆమెని కొట్టాడంట. సో కువైట్ వ్యక్తి. నెక్స్ట్ 4 సంవత్సరాలు ఒక అబ్బాయి కారు లాక్ అయిపోయి కారులో ఉండిపోయాడు. సో అతను సఫికేషన్ ఎక్కువైపోయి పాపం కారులో చనిపోయాడండి. సో హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రయత్నించారు కానీ ఇంత లాభం లేకుండా పోయింది. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో కారు లాక్ చేసుకునే ముందు ఒకటి రెండు చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఖైరాన్ సముద్రం ఏరియాలో ఒక ఫిలిపినో డొమెస్టిక్ వర్కరు సముద్రంలో మునిగి చనిపోయిందంటండి. సో అన్ని చావు కబుర్లే ఈ కువైట్లో. తర్వాత వీసా ట్రేడింగ్, వీసాల వ్యాపారం, భలే లాభసాటి వ్యాపారం. వీసా ట్రేడింగ్ చేస్తున్న సిరియన్ వ్యక్తులు ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారు. వీళ్ళు కొత్త వీసాకేమో 2000 దిరమ్స్, ఒక చోట నుండి ఇంకో చోటకి వీసా మార్చాలంటే 500 దిరమ్స్ తీసుకుంటున్నారు. సో ఈ ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారు పోలీస్ అధికారులు. చదువు విషయానికి వెళ్దాం. చదువు విషయానికి వెళ్తే అకామా ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఫైనల్ ఎగ్జిట్ తీసుకోవచ్చా లేదా అని చెప్పి దీనికి మురూరు వారు రెస్పాండ్ అయ్యారు. సో అకామా ఎగ్జిట్ అయిపోయిన తర్వాత ఫైనల్ ఎగ్జిట్ కపిల్ ఎవరైతే ఉన్నారో కపిల్ యొక్క అబ్జర్వ్ కానీ ముఖ్యం ప్లాట్ఫామ్ ద్వారా ఫైనల్ ఎగ్జిట్ తీసుకోవచ్చు అని చెప్పి తెలియజేశారు. నెక్స్ట్ వెహికల్స్, కార్లు దిగుమతిలో టాప్ 20లో ఉందండి సౌదీ. తర్వాత లంచం తీసుకున్న దగ్గర దగ్గరగా 149 మంది మినిస్ట్రీ ఎంప్లాయీస్, గవర్నమెంట్ మినిస్ట్రీ ఎంప్లాయీస్ని అరెస్ట్ చేశారు సౌదీలో. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్తే విమాన ఛార్జీలు, యుఏలో విమాన ఛార్జీలు పెరగనున్నాయి. తర్వాత యుఏలో ఒక ఇండియన్ మహిళ 50 పిల్స్ నుండి 3 దిరమ్స్ లోపు పేదవాళ్ళు, తక్కువ శాలరీ కలిగిన వాళ్ళకి ఫుడ్ అందిస్తుందండి. మీరు ఎవరైనా తింటే కనుక కొంచెం కామెంట్లో పెట్టండి. సో తర్వాత దుబాయ్ మెట్రో ట్రిప్లు మెట్రో రూల్స్ మారుతున్నాయి. రూల్స్ అంటే ఎక్స్పో 2020కి యూఏ ఎక్స్చేంజ్ మెట్రో స్టేషన్కి ప్రత్యేక ట్రైన్లు వేస్తున్నారంట. సో మీకు ట్రైన్ ఎక్కేటప్పుడు ఆల్రెడీ మీకు డిస్ప్లేలో కనపడతాయి, ఇది మీరు గమనించగలరు. తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ సిసి కంపెనీ వామన్లో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తే తెలియచేయండి. కొంతమంది మిత్రులు జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ రానున్న రోజుల్లో వర్షాలు పడతాయి వామన్లో. ఆగస్టు 5 నుండి ఆగస్టు 7వ తారీఖు వరకు వర్ష ప్రభావం ఉంటుంది. అయితే భారీ వర్షాల టైంలో అందరి దగ్గర ప్రతి ఇంట్లోనూ ఎమర్జెన్సీ మెడికల్ కిట్లు ఉండాలని చెప్పి ఆర్ఓపి అధికారులు తెలియజేశారు. తర్వాత ఖరీఫ్ సీజన్లో సలాల ఎయిర్పోర్ట్ మంచి బిజీ బిజీగా మారింది. సో 30% గోల్డ్ యొక్క అమ్మకాలు తగ్గిపోయాయి ఇప్పుడు ఒమన్లో. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే నైటు షేక్ హిసా సల్మాన్ బిన్ హైవే వద్ద ట్రాఫిక్ కొంచెం హెవీగా ట్రాఫిక్ ఉంటుందండి. అటువైపు వెళ్ళే డ్రైవర్ మిత్రులు ఎవరైనా నైట్ టైం ట్రావెల్ చేసేవాళ్ళు కొంచెం చూసుకోండి, ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. 48% ట్రాఫిక్ యాక్సిడెంట్స్ బహ్రెయిన్లో 48% ట్రాఫిక్ యాక్సిడెంట్లో సివియర్గా చాలా తీవ్రంగా గాయపడుతున్నారంట. తర్వాత కొలీగ్స్ని, సో ఫిమేల్ కొలీగ్స్ అంటే మహిళా కో వర్కర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళని సెక్సువల్గా హెరాస్మెంట్ చేసిన ఒక వ్యక్తికి 18,000 బీడీలు పే చేయాలని చెప్పి కోర్టు తీర్పు ఇచ్చింది. 18,000 బీడీలు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో ట్రాఫిక్ ఫైన్స్ 50% ఫైన్స్ మనకి 50% ఫైన్ తగ్గింపు అనేది మనం గతంలో చెప్పుకున్నాం. జూన్ 1 నుండి ప్రారంభమైందనమాట. ట్రాఫిక్ ఫైన్స్ ఉన్నాయి, 50% ఫైన్ తగ్గిస్తారు అధికారులు. అయితే ఈ 50% తగ్గించే ఆఫరు ఈ ఆగస్టు ఈ మంత్తో క్లోజ్ అయిపోతుంది, చూసుకోండి. తర్వాత ఇండస్ట్రీ ఏరియాలో అగ్ని ప్రమాదం జరిగింది నిన్న అనమాట. అదో ప్రాణ నష్టం జరగలేదు. సో లోకల్ డేట్స్ అంటే ఖతారీ ఖర్జూర్ యొక్క ఫెస్టివల్ ఈ రోజుతో ముగిసిపోతుందంట సూక్ వాకిఫ్లో. సో నెక్స్ట్ ఎయిర్పోర్ట్లో, ఖతార్ ఎయిర్పోర్ట్లో ఈ గేట్స్ యొక్క వర్క్ పూర్తిగా పూర్తయిపోయిందని కంప్లీట్ అయిపోయింది. సో ఈ గేట్స్ నుంచి సరళంగా QR code scan చేసి సో ఈజీగా మనం ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని త్వర త్వరగా బయటకు వెళ్ళిపోవచ్చు. సో గైస్, ఇదండి సంగతి, గల్ఫ్ సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాబాయ్.